హాయ్ అండి, welcome back to our channel Devansh kitchen and vlogs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి బంగాళదుంప ఫ్రై ఎలా చేయాలో ఈజీగా చెప్పేస్తానండి. దానికోసం ముందుగా 4 బంగాళదుంపలను అయితే తీసుకుని పైన పొట్టు అనేది తీసేయాలండి. ఇలా నీటిలో వేసుకున్నాక కడిగి ఒకసారి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే పోపుకు సంబంధించిన సామాన్లు కూడా పెట్టాను. ఈలోపే స్టవ్ వెలిగించి కడాయి అయితే పెట్టుకుని దీంట్లోనే 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక పోపులు అయితే వేసుకోవాలి. ఏం లేదండి, చిన్న ఉల్లిపాయని చిన్నగా ముక్కలు కట్ చేసి వేసుకున్నాను. అలాగే ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, పచ్చిశనగపప్పు, ఎండుమిర్చి, మినప్పప్పు, జీలకర్ర కూడా వేసుకుని బాగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగుతున్న దాంట్లోనే కొంచెం ఉప్పు అలాగే పసుపు కూడా వేసుకుంటే తొందరగా అనేది ముక్కలు మగ్గిపోతాయండి. ఇలా వేసేసుకున్నాక మనం చిన్నగా కట్ చేసిన బంగాళదుంప ముక్కల్ని వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా కలిపేశాక ఒక 10 నిమిషాల పాటు సిమ్లో పెట్టి మూత పెట్టుకోవాలండి. చూసారు కదా, 10 నిమిషాల తర్వాత దీంట్లో ఉన్నదంతా వాటర్ అనేది వచ్చేసి ఉడుకుతుందండి. చూసారు కదా, ఫ్రై అయితే అయిపోయిందండి. బంగాళదుంప ముక్క అయితే బాగా ఉడికిపోయింది. ఇలా చేస్తూ చూస్తే స్మాష్ అయిపోవాలి. ఇప్పుడే మనం కొద్దిగా కారం కూడా వేసుకుని మొత్తం కలిపేసుకోవాలండి. స్పైసీ ఎక్కువ ఇష్టం ఉంటే కొంచెం కారం ఎక్కువ వేసుకోండి. స్పైసీ తక్కువ కావాలనుకుంటే కారం తక్కువ వేసుకోవచ్చు. అంతేనండి, పొటాటో ఫ్రై రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.